Terima kasih telah menonton యోజన కింద ఈరోజు సిరిసిల్లా టౌన్లో రాష్ట్ర పార్టీ మేరకు ఇవాళ మొక్కల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది సాంప్రదాయం ఇక్కడి నుంచి వేసిన పెద్దలందరికీ మొక్కల పంపిణీ జరిగింది పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటారు భారత్ సిరిసిల్లా జిల్లాలో మన రాష్ట్ర మేరకు ఆయన తీసుకొని మనము సిరిసిల్లా పట్టణంలో పూల మొక్క పంపిణీ చేయడం జరిగింది మరియు అమ్మ ప్రాణం పోస్తే వాయువు చెట్టు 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 నుండి వాయు వస్తుంది మనకు అమ్మ ఎంత ముఖ్యమో మన చెట్టు కూడా అంతే ముఖ్యమో ప్రతి ఇంట్లో ప్రతి వ్యవసాయంలో కానీ అందరూ చెట్టు నాటడం ఎంతో అవి ప్రాణంగా మనకు ఆక్సిజన్ అందించేది కూడా వాయువులు ఉండే కాబట్టి అందరూ దయచేసి అందరూ చెట్టు పెంచాలని వాయువులో మనం ప్రసాదం కలిసి బాధ్యత ఇంట్ల పట్టణంలో పూల మొక్కలు పూల మొక్కలు పక్కన చేయడం ప్రతి ఒక్కరి మన ఇంట్లో పిల్ల ఇంట్లో లాగానే ఇంటికొక చెట్టు కంపల్సరీ ఉండాలి అని ముందు ఎంతో భారత్ మాతాన్ని అయితే ప్రసాద ముఖర్జీ గారి వర్ధంతి పురస్కరించుకొని సిరిసిల్ల పట్టణంలో ఈరోజు మహిళా విభాగం వారి ఆధ్వర్యంలో మొక్కల పంపిణీ కార్యక్రమం సిరిసిల్ల పట్టణంలో ఘనంగా జరుగుతుంది ప్రతి ఇంటికి ఒక మొక్కను నాటి దాని సంరక్షణను కూడా చూసుకోవాల్సిన బాధ్యత ప్రతి భారతీయ పౌరులపై ఉంది కనుక ఇది బాధ్యతగా తీసుకొని మొక్కను సంరక్షించే బాధ్యతను తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ అలాగే జనస స్థాపకుడు డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ గారి వర్ధంతిని పురస్కరించుకొను ఈరోజు భారతీయ జనతా పార్టీగా ఆవిర్భవించినటువంటి వారి స్థాపితమే కనుక వారిని మననం చేసుకుంటూ వారి ఆశయాలను ముందుకు తీసుకోవాలనే సదుద్దేశంతో అందులో భాగంగానే ఈరోజు బొక్కల పంపిణీ కార్యక్రమం మహిళా విభాగం కార్యకర్తల ద్వారా జరుగుతున్నది భారత్ మతాకి